అధికారం మనది కానప్పుడు ఏదైనా మాట్లాడగలుగుతాం, కానీ పక్కవాడు అధికారంలో ఉన్నప్పుడు మాత్రం వేలు పెట్టి బలంగా ప్రశ్నిస్తుంటామంటే ఇది ధర్మమేనా? తాజాగా ysrcpparty గతంలో అధికారంలో ఉన్నప్పుడు తెల్లారు లేస్తే, ఉదయం లేస్తే రాయ సాయంత్రం పడుకునేదాకా jagan అప్పులు చేస్తున్నాడు, jagan కు అసలు అవగాహన లేదు, jagan విపరీతమైన అప్పులు చేస్తూ రాష్ట్రాన్ని సర్వనాశనం చేస్తున్నాడు అంటూ వందలకు వందలు వీడియోలు, కథనాలు, వెబ్సైట్లో రాయడాలు, బయట ప్రచారాలు, చంద్రబాబు లాంటి ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి హోదాలో ఉన్న వ్యక్తులు సైతం పదే పదే ఆరోపించిన వ్యాఖ్యలు. సరే, చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వస్తే మరి అప్పులు లేకుండా ఎంత ఏం చేస్తారు సార్ మరి అంటే సంపద సృష్టిస్తామని ఆయనే చెప్పుకొచ్చారు. సంపద సృష్టించి సృష్టించిన సంపదనే ప్రజలకు పంచడమే నాకు తెలుసు తప్ప అప్పులు చేయడం నాకు తెలియదు అంటూ ఇలా మాటలు చెప్పారు. సీన్ కట్ చేస్తే ఇప్పుడు జరుగుతున్న రాజకీయ పరిస్థితి ఒకసారి గమనిద్దాం. ఏకంగా నేషనల్ మీడియానే అవాకవుతూ సంచలనాలు బయట పెడుతూ ఉంది. నేషనల్ మీడియా లాంటి పెద్ద పెద్ద జాతీయ మీడియాలు బయట పెడుతున్న అంశాలను, జాతీయ మీడియా నేషనల్ మీడియాలో వచ్చిన కథనాలను బయట పెడుతుంటే ఇప్పుడు తాజాగా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం చేస్తున్న అప్పులు మొత్తం పైన మొత్తం పైనే కాదు, ఆ అప్పులు చేస్తున్న విధానం పైన కూడా ఇప్పుడు పెద్ద దుమారం రేగుతుంది. అప్పులు చేయడం సర్వసాధారణం, కానీ ఆ చేసే విధానంలో సైతం సంచలనాలు ఉన్నాయంటూ జాతీయ స్థాయిలో కూడా ఈ అంశం చర్చకు దారితీస్తుంది. నేషనల్ మీడియాలో కథనాలు వస్తున్నాయి దీనిపైన. నేషనల్ మీడియాలో ఇంత జరుగుతున్నా కూడా తెలుగుదేశం పార్టీ నుంచి ఎలాంటి స్పందన ఇప్పటికీ లేదు. కథనాలు వస్తూ ఉన్నాయి. బుగ్గన రాజేంద్రనాథ్ ysrcpparty కి సంబంధించిన మాజీ ఆర్థిక మంత్రి తెలుగుదేశం పార్టీకి ఓపెన్గానే ఆయన సవాల్ విసిరారు. రపా రపా అని ఎవరైనా మాట్లాడితే మీరు దానిపైన ప్రెస్ మీట్లు పెట్టి పెద్ద హితోపదేశాలు ఇచ్చారు కదయ్యా, మరి ఇప్పుడు ఏపీ ఆర్థిక మంత్రిగా పయవు ఇప్పుడు ఏపీ ఆర్థిక మంత్రిగా పయ్యావుల కేశవ్ కూడా ఇంత తీవ్రమైన అప్పులు అంశంపై కూడా ఎందుకు మాట్లాడడం లేదు మీరు అన్న ప్రశ్నలు ఆయన లేవనెత్తారు. చంద్రబాబు నాయుడుకు చాలా పరిపత్తి ఉంది, అంటే ఆయన చెబితే చాలు చాలా జరిగిపోతాయి. ఆయన ముఖం చూసే పారిశ్రామికవేత్తలు పరిగెత్తుకుంటూ వస్తారు, రాష్ట్రానికి ఏం కావాలంటే అన్నీ చేతులకు వచ్చేస్తాయి. ఇదిగో ఇలా మాట్లాడారు. ఒక సెక్షన్ ఆఫ్ మీడియా కూడా ఈ అంశంపై మౌనంగా ఉంటుంది. దీనిపై కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చాలా గట్టిగా పోరాటం చేసేందుకు సిద్ధమవుతుంది, ప్రశ్నిస్తుంది. కేవలం ఒక తొమ్మిది వేల కోట్ల రూపాయల అప్పు కోసం కేవలం ఒక తొమ్మిది వేల కోట్ల రూపాయల అప్పు కోసం ఏకంగా ఆర్బీఐ దగ్గర ఉన్న రాష్ట్ర కన్సాలిడేటెడ్ ఫండ్ పైన కూడా ప్రైవేట్ వ్యక్తులకు ఛాన్స్ ఇస్తూ, అజమాయిషి ఇస్తూ వాళ్ళకు అప్పజెప్పడం అంటే దేశ చరిత్రలో ఏ ఇతర రాష్ట్రం చేయలేని దారుణ దుర్మార్గమైన చర్యల్లో భాగంగా ఇది చెప్పుకోవచ్చట. ఇది బుగ్గన రాజేంద్రనాథ్ గారు నేషనల్ మీడియా సైతం బయటపెట్టిన కీలక అంశం. దీన్ని వైఎస్ఆర్ పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చాలా ప్రాథమికంగా విమర్శ చేస్తుంది. ఇక నేషనల్ మీడియా వరకు కూడా ఇది వెళ్ళింది. ఏపీ ఎండిసి అంటే గనుల అభివృద్ధి శాఖ తాకట్టు పెట్టి లక్షా తొంభై ఒక వేల కోట్ల రూపాయల విలువైన గనుల్ని తాకట్టు పెట్టి కేవలం తొమ్మిది వేల కోట్ల రూపాయల అప్పు తెచ్చి, అంటే దాదాపు ఒక లక్ష తొంభై ఒక్క వేల కోట్లకు సంబంధించిన గనుల శాఖను అప్పజెప్పి, అంటే దాని పేరు మీద తొమ్మిది వేల కోట్ల అప్పు తెస్తుంది రాష్ట్ర ప్రభుత్వం.
ఇక బాండ్లు కూడా జారీ చేసింది. ఈ అంశంపై హైకోర్టులో విచారణ కూడా జరుగుతుంది. ఇది రాజ్యాంగ విరుద్ధం అని, గనులు తాకట్టు పెట్టి అప్పులు తీసుకురావడం అన్నది రాజ్యాంగ విరుద్ధం అన్న దానిపైన కోర్టులో ఒకవైపు విచారణ నడుస్తుండగానే రాష్ట్ర ప్రభుత్వం తొమ్మిది వేల కోట్ల రూపాయలకు బాండ్లు జారీ చేసింది. అది కూడా అధిక వడ్డీ రేటుకు, బాగా ఇంట్రెస్ట్, హై ఇంట్రెస్ట్లో. ఇప్పుడు దుమారం ఏందయ్యా అంటే, సాధారణంగా పరిస్థితి ఉంటే, ప్రభుత్వం మీద నమ్మకం ఉంటే ప్రైవేట్ వ్యక్తులు నేరుగానే అప్పులు ఇస్తారు, లేదా అక్కడికి కాస్త ఇబ్బందిగా ఉంటే అనుకుంటే ఏదైనా ఒకటి తాకట్టు పెట్టుకుంటారు. తొమ్మిది వేల కోట్ల రూపాయలు చాలా చిన్న అప్పు కోసం రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్రంలోని ఒక లక్ష తొంభై ఒక వేల కోట్లకు విలువైన గనుల్ని తాకట్టు పెట్టి తొమ్మిది వేల కోట్ల రూపాయల అప్పు కోసం ప్రైవేట్ వ్యక్తులు ఏకంగా తాకట్టు పెట్టుకున్నారు. సరే, అక్కడికైనా ఏదైనా ఈ ప్రైవేట్ వ్యక్తులు రాష్ట్ర ప్రభుత్వం మీద, చంద్రబాబు నాయుడు ప్రభుత్వం మీద నమ్మకం కలిగిందా అంటే అది లేదు. అంతటితో వాళ్ళు ఆగలేదట. ఈ గనులు తాకట్టు పెడితే సరిపోదంటూ డిఎస్ఆర్ఏ అకౌంట్ మీద కూడా ప్రైవేట్ వ్యక్తులకు ఆజమాయిషి ఇచ్చేశారు. ఈ డిఎస్ఆర్ఏ అకౌంట్ అంటే ఏందయ్యా అంటే డెట్ సర్వీస్ రిజర్వ్ అకౌంట్. మామూలుగా అప్పు అప్పు మొత్తాన్ని వడ్డీ ఇన్స్టాల్మెంట్లో చెల్లించాల్సిన పరిస్థితి ఉంటుంది నెల నెల. ఈ నెల నెల చెల్లించాల్సిన అన్నీ కూడా ఆరు నెలలకు ముందే ఆరు నెలలకు సరిపడే అమౌంట్ ఈ డిఎస్ఆర్ఏ అకౌంట్లో రాష్ట్ర ప్రభుత్వం డిపాజిట్ చేసేలా ఓ కండిషన్ పెట్టుకున్నారట. నమ్మలేక, అంటే అప్పటికప్పుడు ఇన్స్టాల్మెంట్ కట్టలేక పరిస్థితి ఉన్నప్పుడు అక్కడ రాష్ట్ర ప్రభుత్వాలు చేతులు ఎత్తేస్తుందని వాళ్ళు నమ్ముతున్నారు. అలా అప్పులు చేతులు ఎత్తేస్తే మా పరిస్థితి ఏందని ఈ డిఎస్ఆర్పిలో ఇది ఏకంగా వీళ్ళు ఒక ఆరు నెలల ముందే ఈ అప్పును అందులో పెట్టాలి. తద్వారా అందులో నుంచి వీళ్ళు కట్ చేసుకుంటూ ఉంటారు నెలసరి. అంటే ఆరు నెలల ముందే ఇన్స్టాల్మెంట్ మొత్తాన్ని కూడా ఆ ఖాతాలో పెట్టడం, ఇక్కడ నుంచి మీరు తీసుకెళ్ళడం అని చెప్తున్నారు. ఇక్కడనైనా సరే దీంతోనైనా వాళ్ళు ఆగారా అంటే అది లేదు. ప్రభుత్వంపై నమ్మకం లేదు కాబట్టి అప్పులు మొత్తమే ఏమైనా ఎగ్గొడితే ఆరు నెలల ముందు దాంట్లో కూడా మీరు డిపాజిట్ చేసే పరిస్థితి లేకపోతే ఎలా అని ప్రశ్న వచ్చింది. వాళ్ళని నమ్మించడానికి ఏకంగా ఆర్బీఐ అకౌంట్కు డైరెక్ట్గా టైఅప్ చేస్తూ కూడా ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఇది దేశంలో ఏ ఇతర రాష్ట్ర ప్రభుత్వం చేయని దారుణమైన దుర్మార్గమైన చర్య. అప్పులు ఇచ్చే వ్యక్తులు రాష్ట్ర ప్రభుత్వాన్ని నమ్మాలి, కానీ అలా నమ్మడం పోను ఒక లక్ష తొంభై ఒక వేల కోట్లకు సంబంధించిన గనులను తాకట్టు పెట్టుకున్నారు. అది నమ్మలేక ఆరు నెలల ముందే డిపాజిట్ ఉంచారు. అది కూడా నమ్మలేక ఏకంగా ఆర్బీఐ దగ్గర ఉండే రాష్ట్ర కన్సాలిడేటెడ్ ఫండ్ పైన కూడా వాళ్ళకు పూర్తి అజమాయిషిస్తూ రాష్ట్ర ప్రైవేట్ వ్యక్తులకు రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వడం అంటే ఇది తప్పుడు విధానం కాదా? దీనిపై andhra pradesh ysrcpparty కి సంబంధించిన జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం చాలా సీరియస్గానే దృష్టి పెడుతుంది. ఇలాంటివి చేస్తూ పోతున్న వ్యక్తులు సంపద సృష్టించారా? సంపద సృష్టిస్తానని డైలాగులు కొట్టిన వాళ్ళు చేస్తున్న పనులు ఇవన్నీ కూడా. This is what Chandrababu Naidu government is doing. ఏదేమైనప్పటికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న నిర్వాహకం దారుణం ప్రజలకు తెలియాలి అనే ఉద్దేశంలోనే మేము ఈ ఇన్ఫర్మేషన్ చెప్తున్నాం. ఇన్స్టాల్మెంట్లు సకాలంలో చెల్లించకపోతే ఎలా అనే దానిపై ఇన్ని రకాలుగా వాళ్ళు కండిషన్స్ పెట్టుకొని ఆ కండిషన్స్కు రాష్ట్ర ప్రభుత్వం కూడా అజమాయిషిస్తూ వాళ్ళకు గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం, అంటే ఒక తొమ్మిది వేల కోట్లకు ఇంత చేయాల్సిన అవసరం అంటే రాష్ట్ర ప్రభుత్వాన్ని నమ్మే పరిస్థితిలో ప్రైవేట్ వ్యక్తులు లేరు అనేది ఇక్కడ క్లియర్గా కనబడుతుంది. రాష్ట్ర ప్రభుత్వం దగ్గర ఎందుకు ప్రజలు నమ్మడం లేదు అంటే ప్రైవేట్ వ్యక్తులు ఎందుకు నమ్మడం లేదంటే రాష్ట్ర ప్రభుత్వం చెప్పింది చేసే ప్రభుత్వం కాదు కాబట్టి వీళ్ళని నమ్మితే మళ్ళీ మధ్యలో ముంచేసే కార్యక్రమాలు చేస్తే ఎలా అన్నట్టుగా వీళ్ళు ఇంతగానం డబ్బును అప్పు తీసుకునే తత్వం. దాదాపు ఈ అప్పుకు సంబంధించి ఆదాయానికి సంబంధించి భారీగానే దాదాపు రెండు వందల ముప్పై ఐదు కోట్లు ప్రభుత్వానికి ఈ ఇంట్రెస్ట్ రూపంలో పోతున్నట్టుగా తెలుస్తుంది. అప్పు తెచ్చారు, కన్సోలిడేటెడ్ ఫండ్ నుంచి తీసుకొచ్చారు, డబ్బులు చెప్తున్నారు. ఇదే ప్రాక్టీస్ బ్యాడ్ ప్రాక్టీస్ కంటిన్యూ అయితే రాష్ట్ర ప్రభుత్వం మును ముందు ఇంకా భారీగా ఇదే పద్ధతిలో అప్పులు చేసుకుంటూ పోతే మాత్రం అప్పుడు రాష్ట్ర ప్రభుత్వం మీద కనీసం మొత్తం కూడా అప్పులు ఇచ్చేదానికి కూడా ఎవడు ముందుకు వచ్చే పరిస్థితి ఉండదు. రాష్ట్ర ప్రభుత్వం కంటే దారుణంగా ప్రైవేట్ వ్యక్తులు కూడా ఆజమాయిషి ఎక్కువ అవుతుంది. అప్పుడు పరిస్థితి మొత్తం కూడా చేజారిపోయే పరిస్థితి కూడా క్లియర్గా కనబడుతుంది. ఇది నలభై ఏళ్ళ సీనియర్ రాజకీయ నాయకుడు చేస్తున్న ఒక గొప్ప సంపద సృష్టి అనే దానికి నిర్వచనం. సంపద సృష్టిస్తాను అంటే ఏదో అనుకున్నాము, కానీ ఇంత దారుణమైన సంపద సృష్టిస్తారని అనుకోలేదంటూ చాలామంది ఇప్పుడు చేతులు ఎత్తేస్తున్నారు. ఈ విషయం నేషనల్ మీడియాలో కూడా హైలైట్ అయింది. రాజేంద్రనాథ్ బుగ్గన రాజేంద్రనాథ్ గారు ట్వీట్ పెట్టారు, చాలా దారుణంగా రాజ్యాంగ ఉల్లంఘన జరుగుతుంది, ఈ అప్పుల విషయంలో దీన్ని నిరూపించుకోవడానికి మేము సిద్ధంగా ఉన్నామంటూ వాళ్ళు సవాళ్ళు విస్తున్నారు. కానీ ఎక్కడ కూడా టీడీపీకి సంబంధించిన ప్రభుత్వం దీనిపై స్పందించడం లేదు. ఇది జరుగుతున్న తంతు. కన్సోలిడేటెడ్ ఫండ్ పైన కూడా ప్రైవేట్ వ్యక్తులు ఆజామాయిష్ అంటే ఇది ఇక చేతులు ఎత్తేసినట్టే అనేది క్లియర్గా తెలుస్తుంది. అది కూడా అధిక వడ్డీకి తొమ్మిది పాయింట్ మూడు శాతం అధిక వడ్డీకి తీసుకున్నారట. ఇది స్టేట్ డెవలప్మెంట్ లోన్ల వడ్డీ కంటే రెండు పాయింట్ ఆరు శాతం ఎక్కువ, ఆరు శాతం అధికం. ఈ ఆర్థిక పరిస్థితి ఇలా ఉంది రాష్ట్ర వ్యాప్తంగా. వీళ్ళు ఏం చేస్తారు? అప్పు కోసం రెండు వందల ముప్పై ఐదు కోట్ల రూపాయలు ఏడాదికి కట్టాల్సిన పరిస్థితి ఉంది.